People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ వాసులకు విపత్తు నిర్వహణ శాఖ అలర్ట్, జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరిక. 2030 నాటికి 50 కోట్ల మంది యువతకు ఊబకాయం. విద్యార్థులు కోటాలోనే ఎందుకు చనిపోతున్నారు? రాజస్థాన్ ప్రభుత్వాన్ని నిలదీసిన సుప్రీంకోర్టు. ప్రజలను ఓట్లు అడగను, పేదరికం నుంచి ఎలా బయటపడాలో చెబుతా, ప్రశాంత్ కిషోర్. ఆర్థిక అస్థిరత, ఏఐ వినియోగం, 61,000 మంది టెక్కీలపై వేటు, టెక్ ఇండస్ట్రీలో ఆగని ఉద్యోగ కోతలు. తూర్పు మధ్య అరేబియా సముద్రంలో అల్పపీడనం ఏర్పడింది. దీంతో మరో 36 గంటల్లో వాయుగుండంగా మారే సూచనలున్నాయని వాతావరణ శాఖ తెలియజేసింది. ఈ నెల 27 నాటికి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నాయని, అనంతరం 2 రోజుల్లో అల్పపీడనం బలపడే సూచనలున్నాయని స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు రానున్న 3 రోజులు అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ శాఖ అధికారులు సూచించారు. ఈ సందర్భంగా పలు జాగ్రత్తలు తీసుకోవాలని రైతులకు, ప్రజలకు హెచ్చరించారు. పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వెల్లడించారు. శుక్రవారం పార్వతీపురం, అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడతాయని తెలిపారు. మిగతా జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని పేర్కొన్నారు. ఎల్లుండి అల్లూరి, తూర్పుగోదావరి, కోనసీమ, నెల్లూరు, సత్యసాయి, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో వర్షాలు పడతాయని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా 2030 నాటికి సుమారు 50 కోట్ల మంది యువత ఊబకాయంతో బాధపడతారని ఓ అధ్యయనం వెల్లడించింది. వీరు అనేక ఆరోగ్యపరమైన, మానసిక అస్వస్థతలు ఎదుర్కొంటారని లాన్సెట్ కమిటీ ప్రచురించిన ఈ నివేదిక తెలిపింది. నిరోధించదగిన ఆరోగ్య సమస్యలతో 100 కోట్ల మంది బాధపడతారని పేర్కొంది. ప్రపంచంలోని 10 నుండి 24 సంవత్సరాల మధ్య వయస్కుల్లో సుమారు సగం మంది నిరోధించదగిన ఆరోగ్య సమస్యలు ఉండే దశలో జీవిస్తారని పేర్కొంది. హెచ్ఐవి, ఎయిడ్స్, మనోవ్యాకులత, పోషకాహార లోపం, తక్కువ వయస్సులోనే గర్భధారణ వంటి నిరోధించదగిన సమస్యలు వీరిని వేధిస్తాయని తెలిపింది. యువత మానసిక ఆరోగ్యం క్షీణిస్తుందని, వాతావరణ మార్పులకు సంబంధించిన పర్యవసానాలు దీనికి జతకూడుతాయని ఈ నివేదిక తెలిపింది. ప్రపంచ ఉష్ణోగ్రతల పెరుగుదల పర్యవసానాలను జీవితాంతం అనుభవించే తొలితరంగా నేటి యువత నిలుస్తుందని పేర్కొంది. దీని ప్రభావం వలన 2100 నాటికి చెప్పుకోదగిన స్థాయిలో ఆరోగ్య సమస్యలు తీవ్రమవుతాయని తెలిపింది. ఉన్నత చదువు, ఉద్యోగాల కోచింగ్కు ప్రసిద్ధిగాంచిన రాజస్థాన్ కోటాలో విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడుతున్న విషయం తెలిసిందే. ఒత్తిడి కారణంగా గత కొంతకాలంగా విద్యార్థులు తనువును చాలిస్తున్నారు. వసతి గృహాల్లోని ఫ్యాన్లకు ఉరివేసుకోవడం, విషం తాగడం వంటి చర్యలకు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థుల ఆత్మహత్యలను దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీవ్రంగా పరిగణించింది. ఇది చాలా ఆందోళనకరమైన విషయం అంటూ రాజస్థాన్ ప్రభుత్వంపై ఫైర్ అయింది. విద్యార్థుల ఆత్మహత్యల కోటాలో మాత్రమే ఎందుకు జరుగుతున్నాయని ప్రశ్నించింది. ఈ సంక్షోభాన్ని పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందని నిలదీసింది. వీటిని తేలికగా తీసుకోవద్దన్న ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ ఏడాది కోటాలో ఇప్పటి వరకు 14 మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్న విషయం తెలిసిందే. విద్యార్థుల ఆత్మహత్యలపై నమోదైన పిటిషన్లపై న్యాయమూర్తులు జేబీ పార్దివాలా, ఆర్ మహాదేవన్లతో కూడిన ధర్మాసనం ఇవాళ విచారణ చేపట్టింది. విద్యార్థుల మరణాలు చాలా తీవ్రమైన సమస్యగా అభివర్ణించింది. వీటిని తేలిగ్గా తీసుకోకూడదని పేర్కొంది. మీరేం చేస్తున్నారు? ఇంతమంది పిల్లలు కోటాలో మాత్రమే ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? దీన్ని గురించి మీరు ఆలోచించలేదా అంటూ రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న న్యాయవాదిని జస్టిస్ పార్దివాలా ప్రశ్నించారు. కోటాలో ఇప్పటి వరకు ఎంతమంది యువ విద్యార్థులు మరణించారు? విద్యార్థులు ఎందుకు చనిపోతున్నారు అంటూ కోర్టు ప్రశ్నించింది. ఎన్నికల్లో ప్రజలను తాను ఓట్లు అడగబోనని జన్ సురాజ్ పార్టీ వ్యవస్థాపకుడు ప్రశాంత్ కిషోర్ తెలిపారు. అయితే పేదరికం నుంచి ఎలా బయటపడాలో అన్నది చెబుతానని అన్నారు. రాజకీయ వ్యూహకర్త నుంచి రాజకీయ నేతగా మారిన ప్రశాంత్ కిషోర్ 3 ఏళ్లుగా బీహార్ అంతటా పర్యటిస్తున్నారు. 2 ఏళ్లుగా పాదయాత్ర కూడా చేస్తున్నారు. సుమారు 5,000 గ్రామాలను కాలినడకన చేరుకున్నారు. బీహార్లో ఈ ఏడాది చివర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో ప్రజలకు మరింతగా చేరువయ్యేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు. కాగా గురువారం సరన్లో జరిగిన బహిరంగ సభలో ప్రశాంత్ కిషోర్ మాట్లాడారు. దేశంలోని రాజకీయ పార్టీలను ఆయన విమర్శించారు. బీహార్ ప్రజలు కాంగ్రెస్ను 40 నుంచి 50 సంవత్సరాలు గెలిపించారని, ఆ తర్వాత వారు లాలూ ప్రసాద్ యాదవ్ను రాజుగా చేశారని తెలిపారు. గత 20 సంవత్సరాలుగా నితీష్ కుమార్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టారని అన్నారు. కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని గెలిపించారని, అయితే వారి జీవితాలు, వారి పిల్లల జీవితాలు మెరుగుపడలేదని విమర్శించారు. గత నాయకులంతా తీయగా మాట్లాడి ఎన్నికల్లో గెలిచిన తర్వాత వారి వాగ్దానాలను పట్టించుకోలేదని ఆయన ఆరోపించారు. మరోవైపు ఇతర నేతల మాదిరిగానే తాను కూడా సామాన్యులను మోసం చేయగలనని, అందుకే తాను ఓట్లు అడగబోనని ప్రశాంత్ కిషోర్ తెలిపారు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి ఇక్కడకు వచ్చాడు. మేం చెప్పేది విని మాకు ఓటు వేయండి. కానీ గెలిచిన తర్వాత మేం మిమ్మల్ని మోసం చేయమని హామీ ఏంటి? కాబట్టి నేను ఓట్లు కూడా అడగను. పేదరికం నుంచి బయటపడడానికి మీకు ఒక మార్గం చెబుతా. మీరు దానిని నేర్చుకుంటే మీరు ఎవరికైనా ఓటు వేయొచ్చు. కానీ మేం మీకు చెప్పిన విధంగా మీరు ఓటు వేస్తే మీ పిల్లలకు విద్య, ఉపాధి ఖచ్చితంగా బీహార్లోనే సాధ్యమవుతుంది అని ప్రశాంత్ కిషోర్ అన్నారు. ఆర్థిక అస్థిరత, పెరుగుతున్న కృత్రిమ మేధ వినియోగం వల్ల టెక్ ఇండస్ట్రీలో ఉద్యోగాల కోతలు కొనసాగుతున్నాయి. మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్ లాంటి దిగ్గజ కంపెనీలు తాజాగా మరోసారి వందల మంది ఉద్యోగులను ఇంటికి పంపాయి. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు 130 కంపెనీలు కలిసి 61,000 మంది ఉద్యోగులను తొలగించాయి. ఈ నెల 13న మైక్రోసాఫ్ట్ 6,000 మంది ఉద్యోగులను తొలగించింది. డైనమిక్ మార్కెట్లో పోటీదారుగా నిలవడానికి, కంపెనీ పునర్నిర్మాణ లక్ష్యాన్ని చేరుకోవడానికి కోతలు తప్పడం లేదని మైక్రోసాఫ్ట్ పేర్కొంది. మరోవైపు యుఎస్ రిటైల్ దిగ్గజం వాల్మార్ట్ సుమారు 1,500 మంది ఉద్యోగులను ఇంటికి పంపేందుకు సిద్ధమైంది. ఖర్చులు తగ్గించుకునే పనిలో భాగంగా ఉద్యోగాల కోతకు దిగింది. ఇక ఈ నెలలో గూగుల్ ప్రపంచవ్యాప్తంగా 200 మంది ఉద్యోగులను ఇంటికి పంపింది. కస్టమర్ సర్వీస్ మెరుగుపరచడానికి, కంపెనీ పునర్నిర్మాణానికి ఉద్యోగులకు ఉద్వాసన పలుకుతున్నట్లు చెప్పింది. కంపెనీ ఆపరేషన్స్ క్రమబద్ధీకరించడానికి ఈ నెలలో 100 మందిని తగ్గించినట్లు అమెజాన్ పేర్కొంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.